హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చి కొత్త రెసిపీతో అయితే మీ ముందు వచ్చేసాను. గుత్తి క్యాప్సికమ్ మసాలా కర్రీ అండి. ఇది చాలా అయితే చాలా బాగుంటుంది. చాలా ఈజీ మెథడ్ అండి. క్యాప్సికమ్తో ఎప్పుడూ రొటీన్గా ఫ్రైస్ కర్రీసే కాకుండా ఇలా గుత్తి క్యాప్సికమ్ మసాలా కూడా తయారు చేసుకోవచ్చు. ఈ మసాలా కర్రీ రైస్లో అయితే చాలా బాగుంటుంది. చపాతీలో కానీ పూరీలో కానీ పరోటాలో కానీ చాలా అయితే బాగుంటుంది. మనం ఫంక్షన్స్లలో చూస్తూ ఉంటాం కదా ఈ కర్రీని, సేమ్ అలానే అండి. చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఎలా చేయాలో ఇప్పుడైతే చూసేద్దాము. లాస్ట్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకండి మధ్యలో. క్యాప్సికమ్ అయితే ఇలా ఫోర్ సైడ్స్ అయితే కట్ చేశాను. ఇలా ఆయిల్లో టమాటా ఆనియన్స్ అయితే ఉడికించుకున్నాను. ఇవి వచ్చేసి పల్లీలు, ధనియాలు, జీలకర్ర ఫ్రై చేసుకున్నాను. దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి అయితే అందులో టూ టూ అయితే వేసేసుకున్నాను. మీరు ఎండు కొబ్బరి కానీ నువ్వులు కానీ కూడా తీసుకోవచ్చు, నేనైతే అవి వేయలేదు. ఇలా అయితే పే పౌడర్ లాగా చేసుకోవాలి. ఇందులో టమాటా ఆనియన్స్ కూడా వేసుకొని ఇలా పేస్ట్ అయితే చేసుకోవాలండి. గట్టిగా అనిపిస్తే అందులో చింతపండు వాటర్ అయితే వేసుకోండి. ఇందులో ఇప్పుడు నేను పసుపు, ఉప్పు, మీకు టేస్ట్కి తగినంత కారం అయితే వేసుకోండి. ఇందులో చింతపండు కానీ చింతపండు వాటర్ కూడా వేసుకోవచ్చు. నేను చింతపండు వాటర్ వేసుకున్నాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మిక్సీ అయితే పట్టుకోవాలి.
ఒక కడాయి అయితే తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలను అయితే ఇలా ఫ్రై చేసుకోవాలండి. అటు ఇటు తిప్పుకుంటూ ఇలా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని మనం ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తేనే బాగుంటుందండి. మనం డైరెక్ట్ మసాలా వేస్తే అవనేది ఉడకవండి, క్యాప్సికమ్ ముక్కలు అనేది ఉడకవు. ఇలా డైరెక్ట్గా ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక నేనైతే సాజీరా వేసుకున్నాను కొంచెం. ఇలా సాజీరా వేసుకొని చిటపటలాడిన తర్వాత ఇందాక మనము పేస్ట్ చేసుకున్న మసాలా ఈ మిశ్రమాన్ని ఇందులో అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం ఆయిల్లో కలిసేంత వరకు కలుపుకొని మూత అయితే పెట్టుకొని త్రీ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. చూసారా, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇలా అయితే ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం అయితే కలుపుకోవాలి. ఇందులో వాటర్ అయితే పోసుకొని ఉడికించుకోవాలి. ఇందాక మిక్సీలో మసాలా నూరాం కదా, అందులో కొన్ని వాటర్ వేసి కలిపాను. ఆ వాటర్ అయితే వేసాను. ఇంకా నార్మల్ వాటర్ కూడా అయితే పోసాను అనమాట. ఇలా అయితే మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి.
త్రీ మినిట్స్ ఉడికించిన తర్వాత చూడండి ఇలా అయితే గట్టి పడుతుంది. ఈ టైంలో అయితే మనము ఉప్పు కానీ కారం కానీ చెక్ చేసుకోవాలి. ఇందాక ఆయిల్లో ఫ్రై చేసిన క్యాప్సికమ్ ముక్కల్ని ఇందులో అయితే వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని మూత అయితే పెట్టేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో, మొత్తం గ్రేవీ అంతా దగ్గర పడిందండి. ఈ కర్రీని ఒకసారి ఇలా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చివరిగా అయితే కొత్తిమీర వేసేసుకొని ఒక వన్ మినిట్ అయితే మూత పెట్టేసి ఉడికించుకుందాము. వన్ మినిట్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఎంత బాగుందో, ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయింది కదా. చాలా అయితే చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఎంతో టేస్టీ అయిన గుత్తి క్యాప్సికమ్ మసాలా కర్రీ అయితే రెడీ అండి. మీరు కూడా అయితే ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకైతే కామెంట్లో చెప్పండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా అయితే ఒక్కసారి ట్రై చేయండి. ఇలా రైస్లో అయితే సర్వ్ చేసుకుంటే చాలా చాలా అయితే బాగుంటుంది. ఎంతో కలర్ఫుల్గా కూడా ఉంది కదా, చూడటానికి చాలా అయితే బాగుంది కదా. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.